ఏ ప్రశ్నకు సమాధానం లేదండి. పశు వైద్యులు మరియు పశు వైద్య సహాయకుల ఖాళీల కారణంగా పాడి రైతులు ఇబ్బందులు ఎదుర్కోవడం లేదు. ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ ఈ స్థానాలకు పూర్తిగా అదనపు ఛార్జ్ ఎఫ్ఏసీలేసి ఇన్ఛార్జ్ అధికారులను కేటాయించడం ద్వారా అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. ఫలితంగా పాడి రైతులకు ఎటువంటి ప్రతికూల ప్రభావం లేదు. ఇంకా పశువర్ధక సహాయకులు గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్రాల్లో చురుగ్గా పనిచేస్తున్నారు మరియు అందుబాటులో ఉన్న పశు వైద్యుల సాంకేతిక మద్దతుతో సేవలు అందిస్తున్నారు. బి ప్రశ్నకు సమాధానం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల తొంభై మూడు ఖాళీలు భర్తీ చేయుటకు రెండు వందల యాభై ఎనిమిది పోస్టులు నిర్ధారించాం. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ల పోస్టులు భర్తీకి ప్రతిపాదన ఆర్థిక శాఖకి సమర్పించడం అయింది. రాజ్య ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతో ప్రతిపాదన సత్వరమే చేపట్టమని చెప్పి ఆర్థిక శాఖకి తెలియచేశాం. అక్కడి నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి సభ్యులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తిరుపతిలోని వెంకటేశ్వర పశు వైద్య విద్యాలయంలోని అండర్ గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు మరియు పిహెచ్డి విద్యార్థులకు ఉపకార వేతనాల మొత్తాన్ని చివరిసారిగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో పెంచడం అయింది. పది సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే ఈ మూడు విద్యార్థులకు కూడా పెంచడం జరిగింది. అంతకుముందు అండర్ గ్రాడ్యుయేట్స్ ఏడు వేలు ఉంటే ఇప్పుడు మేము పదివేల ఐదు వందలు చేశాం. పీజీ విద్యార్థులకు తొమ్మిది వేలు ఉంటే పదమూడు వేల ఐదు వందలు చేశాం. పిహెచ్డి విద్యార్థులకు పదివేలు ఉంటే పదిహేను వేల రూపాయలు చేసి వారికి కూడా మొన్ననే నిర్ణయం తీసుకున్నామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. పాడి అనేది ఆవులు అవనివ్వండి, గేదెలు అవనివ్వండి, పొలంలో పనిచేసినటువంటి ఎద్దులు అవనివ్వండి, ఒక వర్ణనాతీతమైనటువంటి సంబంధం అధ్యక్ష. పెంచుకున్నటువంటి పాడి రైతులకు అవనివ్వండి, ఆ జీవుల మధ్యన. డిజిటల్ యుగం రాకముందు పండగలకి పబ్బాలకి ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో పాటు పాడిని కూడా నిలబెట్టినటువంటి పరిస్థితి అధ్యక్ష. కాలక్రమేణా వాతావరణంలో మార్పులు అవనివ్వండి, ఇతర ఇతర కారణాల వల్ల అవనివ్వండి, మనకు ఉన్నటువంటి నాటు జాతి పశువులకి తోడయ్యి హెచ్ఎఫ్లు, ఈ జెర్సీలు రావడం వల్ల జబ్బులు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి అధ్యక్ష. అదేవిధంగా పాలు ఉత్పత్తి సాధిద్దామన్నటువంటి తపనతో రైతులు అనేకమైనటువంటి ప్రయోగాలు చేసి డిపెండెన్స్ ఆన్ వెటనరీ డాక్టర్స్ చాలా పెరిగిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. రైతులు సిబ్బంది లేని కారణంగా రెండు మూడు గ్రామాలకు సంబంధించి ఒక ఐదు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించి ఒకే డాక్టర్ ఉండడం వల్ల వెటనరీ అసిస్టెంట్లు ఉన్నప్పటికీ కొంత రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా నా నియోజకవర్గంలో రామభద్రపురం మండలం కొట్టెక్కులు అవనివ్వండి, బాడంగ మండలం వాడాడులు అవనివ్వండి, ఇవి పెద్ద గ్రామాలు అధ్యక్ష. చుట్టుపక్కల ఇంచుమించు ఏడెనిమిది గ్రామాలకి ఇక్కడ వెటనరీ హాస్పిటల్ ఉన్నప్పటికీ అక్కడ వైద్యుడు లేకపోవడం వల్ల వెటనరీ అసిస్టెంట్స్ మీద అవనివ్వండి, లేకపోతే సచివాలయ సిబ్బంది మీద ఆధారపడే పరిస్థితి అధ్యక్ష. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ భర్తీ జరిగితే తప్ప మనం ఇప్పుడు పోటీ తత్వం పెరిగిపోయింది, పాడి రైతుల్ని ఆదుకునే పరిస్థితి ఉండదు అధ్యక్ష. అదేవిధంగా మరి గవర్నమెంట్ వెటనరీ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ పెద్దలు అచ్చెన్నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. మా ఆంధ్ర నియోజకవర్గం నోట రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళి స్టైపెండ్ సరిపోవట్లేదని మరి వారు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పెద్ద మనసు చేసుకొని కొంత పెంచామన్నారు. వీలుంటే చూసి మరి ఆ మంచి ఏదో మనమే చేసాం కాబట్టి ఇంకొంచెం పెంచితే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం అధ్యక్ష. అదేవిధంగా క్లుప్తంగా రెండు సమస్యలు ఉన్నది. వెటనరీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో చాలా డైలాప్టేటెడ్ కండిషన్లో ఉన్నాయి అధ్యక్ష. మంత్రివర్యులకి అచ్చెన్నాయుడు గారికి ఇంతకుముందు రిప్రజెంట్ చేసినప్పుడు తప్పకుండా నాబార్డ్ నుంచి ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం మండలం నెమలం, బొబ్బిలి మండలం పక్కి, రామభద్రపురం మేజర్ పంచాయతీ, అదేవిధంగా రామభద్రపురం మండలం రొంపిల్లో మరి వెటనరీ హాస్పిటల్స్ చాలా శిథిలావస్థలో ఉండడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో మరి సబ్సిడీస్ లేక గ్రామీణ ప్రాంత రైతులకి సబ్సిడీస్ ఉన్నాయి తప్ప అర్బన్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పాడి రైతులకి సబ్సిడీస్ లేకపోవడం వల్ల మరి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఫార్మర్ సర్వీస్ సెంటర్స్ కూడా లేకపోవడం వల్ల ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. కాబట్టి ఫార్మర్ సర్వీస్ సెంటర్స్ అర్బన్ ఏరియాస్లో కూడా ఓపెన్ చేసి సిబ్బందిని నియమించవలసిన అవసరం ఉంది. మన ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు పశుగ్రాసాలకి సంబంధించి Ksheerasagara, Sunandini, green fodder, T N R etcetera అన్నీ కూడా అప్పుడు సబ్సిడైజ్గా బెస్ట్ వెరైటీస్ మనమే అప్పుడు చేసాం అధ్యక్ష. మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన, పంతొమ్మిది తర్వాత దాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది ఈ ప్రభుత్వం. కాబట్టి దాన్ని వాటిని మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో పాడి రైతుల్ని మరి ఆంధ్ర మన ఆంధ్ర రాష్ట్రానికి మకుట మణిమకుటం లాంటిది పాడి పరిశ్రమ అనేది మన రాష్ట్రంలో. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని తమ ద్వారా సభను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మ- మంత్రి గారు ఒక్క సప్లిమెంటరీ ఉంది.
బి ప్రశ్నకు సమాధానం చెబుతూ మంత్రి గారు వెటనరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు రెండు వందల తొంభై మూడు వేకెన్సీ ఉన్నాయని, అందులో రెండు వందల యాభై మూడు పోస్టులు ఫిలప్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ప్రపోజల్స్ పెట్టాము. ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు cannot be taken up immediately. ఇది ఫస్ట్ అండి. రెండోది filling up of veterinary assistants నాలుగు వందల ముప్పై రెండు పోస్టులు. Finance department have informed that the suitable decision will be taken appropriate time.
Harendra గారు Please.
అంటే నాలుగు వందల ముప్పై రెండు కింద లెవెల్ పోస్టులు, రెండు వందల తొంభై మూడు వెటనరీ అసిస్టెంట్ సర్జన్స్, దాదాపు ఎనిమిది వందల పోస్టులు, ఏడు వందల చిల్లర ఎనిమిది వందల పోస్టులు ఖాళీ ఉన్నప్పుడు సరైన పశు వైద్యం ఎట్లా అందుతుంది? ఇది ఒక పాయింట్ అధ్యక్ష. ఎందుకంటే మా బాధ్యత లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ బాధ్యత అని దీన్ని బదలాయించినట్టు కనపడుతుంది. రెండో అంశం ఏంటంటే రాజుగారు చెప్పినట్టుగా ప్రతి వెటనరీ హాస్పిటల్ బిల్డింగ్లు అన్నీ కూడా పూర్తిగా శిథిలం అయిపోయినాయి అధ్యక్ష. ఏ ఊరికి వెళ్ళి చూసినా సరే వాళ్ళు అసలు ఎక్కడ కూర్చుని ఎక్కడ ఏ సౌకర్యం వాడి వెటనరీ వైద్యం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. నా నియోజకవర్గంలో చాలా దారుణంగా ఉంది. ప్రపోజల్స్ కూడా పంపించాము అదే సార్.
మా దగ్గర అలాగే ఉంది, మా దగ్గరే అలాగే ఉంది అంటున్నా.
సో దీని మీద ఒక ప్రత్యేక శ్రద్ధ మినిస్టర్ గారు పెట్టాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు అధ్యక్ష. గత ఇరవై రోజుల నుంచి మా నియోజకవర్గంలో తాళ్లపూడి మండలం పెద్దేము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో పశువులన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి అధ్యక్ష. దానితోటి లోకల్గా ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా వివిధ కాలేజీలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ని కూడా తీసుకొచ్చి అక్కడ ఆ గ్రామాలన్నీ కూడా సందర్శించి వాటర్ ప్రాబ్లం వల్ల ఇతర ప్రాబ్లమ్స్ అనేటువంటి దాని మీద కూడా వాటర్ లైన్ కూడా టెస్టింగ్ జరిపి కూడా అన్నీ కూడా చేశారు అధ్యక్ష. కానీ అది ఎందుచేత పశువులు అట్లా చనిపోతున్నాయో తెలియదు. ఎక్కువగా గేదెలకి వ్యాధి సోకింది అధ్యక్ష. ఒక వింత వ్యాధిగా ఉంది ఇది, మాకు అర్థం కావట్లేదు అని చెప్పని కూడా డాక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. ఆ మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో ఈ ప్రాబ్లం ఉంది. దాంతో వాళ్ళ అక్కడ చాలా రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. కాబట్టి అది మరి ప్రభుత్వం దృష్టికి వచ్చిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రాంతంలో ఉన్న గేదెలన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి. దాని మీద చనిపోయినటువంటి గేదెలను కూడా పోస్ట్ మార్టం కూడా పంపించి దాని మీద ఏ విధంగా ఇది జరుగుతుందో దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా అధికారులు తెలియజేసినప్పుడు నిన్న ఒక గేదె చనిపోతే దాని మీద కూడా పోస్ట్ మార్టం కూడా పంపించడం కూడా జరిగింది అధ్యక్ష. కాబట్టి దయచేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పశువులన్నీ కూడా చనిపోతూ ఉన్నాయి కాబట్టి అసలే పశువులు పెంచేటువంటి రైతులందరూ కూడా దాన్ని మెయింటైన్ చేయలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పని తగ్గించేస్తున్న పరిస్థితుల్లో ఈ వ్యాధులు రావడం వల్ల కూడా రైతులు చాలా నష్టపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సంబంధిత అధికారులతో అవసరమైతే దాన్ని అక్కడ పంపించి దాన్ని ఎందుచేత అట్లా గేదెలు ఎక్కువ చనిపోతూ ఉన్నాయి ఏంటనేటువంటి దాని మీద దృష్టి పెట్టి దాన్ని నివారించాలని చెప్పని తమరి ద్వారా మంత్రి గారిని కోరుకుంటూ, ఇందాక సభ్యులు చెప్పినట్టుగానే మా నియోజకవర్గంలో కూడా ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ కానీ డాక్టర్స్ కొరత కానీ సిబ్బంది కొరత కానీ అధికంగా ఉంది అధ్యక్ష.
సాధ్యమైనంత తొందరగా అట్లా పోస్టులు భర్తీ చేసినట్లయితే కనుక రైతులకి, మనం గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ఈ పశు పోషణకు సంబంధించిన దాని గురించి వారికి తగినటువంటి జాగ్రత్తలు మేలు చేయడం కోసం ఉపయోగపడుతుంది కాబట్టి తగు చర్యలు తీసుకోవాలని చెప్పని మీ ద్వారాగా మంత్రివారిని కోరుతున్నా అధ్యక్ష. Thank you అధ్యక్ష.
కొత్తగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చి మూడు వందల మూడు వెటర్నరీ డాక్టర్ పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి రెండు వందల ఇరవై మూడు వెటర్నరీ డాక్టర్ పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. తరువాత ప్రభుత్వం మారింది, ఐదు సంవత్సరాలు ఒక్క డాక్టర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏ విధంగా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి మొత్తం ఒక ప్రణాళిక వేసుకొని ఫైనాన్స్ పంపించాం. ఫైనాన్స్ నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే మొత్తం ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులన్నింటికీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయడానికి మేము సిద్ధపడుతున్నాం అధ్యక్ష. ఈలోగా ఎక్కడ కూడా పశు వైద్యానికి ఇబ్బంది పడకూడదని ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేశాం. ఎవరైతే గ్రామ స్థాయిలో దాదాపుగా ఆరు వేల నూట ముప్పై ఏడు మంది వెటర్నరీ అసిస్టెంట్స్ ఉన్నారు అధ్యక్ష. ప్రతి గ్రామంలో కూడా ఉన్నారు. ఇందులో హైలీ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతే బీవీఎస్ చేసేవాళ్ళు, ఎంఈఎస్ చేసేవాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళందరినీ తీసుకొని ఏ హాస్పిటల్లో కూడా డాక్టర్ లేడనే విధానం లేకుండా, ఎక్కడ కూడా పశు వైద్యానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ కూడా చేశాం. ప్రస్తుతానికైతే ఆ సమస్య లేదు. ఎవరైనా సరే ఇంకా ఈ హాస్పిటల్లో అంటే అన్ని హాస్పిటల్లో డాక్టర్లు ఉంటారు విధానం ఉంటుంది. ఒక హాస్పిటల్లో డాక్టర్ ఉంటాడు, ఒక హాస్పిటల్లో వెటర్నరీ అసిస్టెంట్ ఉంటాడు, అలాగే రెండు మూడు కేటగిరీలు ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ నేను ఒకసారి ఎక్కడ కూడా డాక్టర్ లేడనే సమస్య లేకుండా అన్నీ ఏర్పాటు చేయడానికి నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. రెండవది, హాస్పిటల్స్ టోటల్గా మరమ్మత్తు అయిన ఉన్నాయి అధ్యక్ష. కొన్ని దగ్గర హాస్పిటల్స్ ఉన్నాయి కానీ భవనాలు కూడా లేవు, ప్రైవేట్ ప్లేసుల్లో కూడా నడుపుతున్నారు. నేను వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు చాలామంది నాకు రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు. నేను డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎక్కడ హాస్పిటల్ లేదు, ఎక్కడ హాస్పిటల్ రిపేర్ చేయాలనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని సుమారుగా నాలుగు వందల ముప్పై నాలుగు కొత్త హాస్పిటల్స్ ఉన్నవన్నీ కూడా మరమ్మతులు చేయడానికి ఆర్ఐడిఎఫ్ మనం ఏదైతే నాబార్డు ఉందో అందులో ప్రతిపాదనలు పంపించాం. త్వరగా శాంక్షన్స్ వస్తే అవన్నీ కూడా భర్తీ చేయడానికి, నిర్మించడానికి ప్రయత్నం అంతా చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా కొంతమంది సభ్యులు చెప్పారు, అదేవిధంగా బొబ్బిలి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఎవరైతే పీజీ స్టూడెంట్స్ అధ్యక్ష, నేను కూడా బాధపడ్డాను. అన్నింటిలో కూడా పెంచారు. నా దగ్గరికి వచ్చారు. వాళ్ళకి ఎప్పటి నుంచో అండర్ గ్రాడ్యుయేట్స్ అయితే ఏడు వేలు, పీజీ విద్యార్థులు అయితే తొమ్మిది వేలు, పిహెచ్డి విద్యార్థులు అయితే పదివేలు ఇస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ఉన్నా సరే వాళ్ళ యొక్క ఇబ్బందిని తెలుసుకొని వాళ్ళకు కూడా చెప్పాను, ఒకేసారి హ్యూజ్గా పెంచాలంటే కొన్ని సమస్యలు మాకున్నాయి, రెండు విడతలుగా చేసి పెంచుతామని చెప్పి వాళ్ళకి చెప్పిన తర్వాత ఏడు వేల నుంచి అండర్ గ్రాడ్యుయేట్స్కి పదివేల ఐదు వందలు చేశాం, పీజీ విద్యార్థులకు తొమ్మిది వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు చేశాం, పిహెచ్డి విద్యార్థులకి పదివేల నుంచి పదిహేను వేలు చేశాం అధ్యక్ష.
ఎవరు నన్ను అనలేదు. ఇంకా ఐదు ఉన్నాయి.
మళ్ళీ ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత వీలైనంత తొందరగా దీన్ని కూడా పెంచి వాళ్ళ చదువుకు ఎక్కడా ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా మన వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే గారు ఈ వ్యాధి వచ్చిన వెంటనే అధ్యక్ష వెటర్నరీ సైంటిస్టుల్ని, డాక్టర్లని అందరినీ పంపించాం. అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ అన్నీ తీసుకొని మేము టెస్టింగ్ కూడా పంపించాం. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఏడు పశువులు చనిపోయినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. తప్పనిసరిగా ఎందుకు అది వస్తుంది, దానికి ఏ విధంగా మనం నివారణ చేయాలని ఆలోచన చేస్తున్నాం. త్వరలోనే రిపోర్ట్ వస్తుంది. వచ్చిన వెంటనే అక్కడ ఆ పశువులు చనిపోకుండా అన్ని ఏర్పాట్లు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఐదు సంవత్సరాలు వెటర్నరీ డిపార్ట్మెంట్కి తాళాలు వేశారు. మీ అందరికీ తెలుసు. మనం ఎవ్రీ త్రీ మంత్స్కి పెట్టినటువంటి వ్యాక్సిన్ ఆపేశారు. ప్రతి నెల ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో పెట్టినటువంటి పశు వైద్య శిబిరాలు ఆపేశారు. మనం ఇస్తున్నటువంటి సైలేజ్ కానీ ఏవైతే దానా ఉన్నా అన్నీ క్లోజ్ చేశారు అధ్యక్ష. మళ్ళీ అన్నింటినీ తెరిచాం, ఒక్కొక్కటి స్టార్ట్ చేశాం. ఈసారి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒకటో రెండో ఆవులు కానీ గేదెలు కానీ పెంచుకోవాలి, దాని ద్వారా గణనీయమైనటువంటి ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. దాన్ని ఏ విధంగా ముందుకు చేయాలనేది, ఏ విధంగా అమలు చేయాలనేది ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఆ డైరెక్షన్స్ ప్రకారం ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఇప్పటికే పాల ఉత్పత్తిలో మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారి సలహాలు సూచనలతో, సభ్యులు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాడి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రివర్యులకి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా వారు ప్రోయాక్టివ్గా, ఎప్పుడు ఏ సమస్య మీద వెళ్ళినా ప్రోయాక్టివ్గానే వారు స్పందించారు. మన ప్రోత్సాహం, మన దేశీ రకాలు పుంగనూరు ఆవులు అవనివ్వండి, మన గిరావులు అవనివ్వండి, మన ఒంగోలు ఆవులు అవనివ్వండి, వాటిని కూడా ఆ జాతులను కూడా మనం అత్యధికంగా ప్రోత్సహించి రైతులకి అందచేసే ప్రక్రియ ఏర్పడితే మళ్ళీ మన పూర్వ వైభవం మళ్ళీ, ఎందుకంటే మన ఒంగోలు ఆవుల తాలూకా జాతిని బ్రెజిల్ దేశం కూడా దాని విశిష్టతని గ్రహించి మరి అక్కడ డెవలప్ చేస్తున్నారు కాబట్టి మన దేశీయ ఆవులను కూడా చేయడం వల్ల అది ఎంతో ఔషధ గుణాలు కలిగినటువంటి జాతులు మనకు ఉన్నాయి కాబట్టి తమ ద్వారా ప్రభుత్వానికి నివేదించింది ఏంటంటే దేశీయ ఆవులను కూడా బాగా డెవలప్ చేసి రైతులకి ప్రోత్సహించాలని తమకు తెలియజేసుకుంటూ తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.